Welcome to Hindu nine News. కోణార్క్ ఎక్స్ప్రెస్ లో గంజాయి గుట్టు విప్పిన వికారాబాద్ ఎక్సైజ్ పోలీసులు. దొరికింది. దీని విలువ ఇరవై లక్షలు ఉండొచ్చని వికారాబాద్ ఎక్సైజ్ పోలీసుల అంచనా. అదేమనుకుంటుండ్రా? అదేనండి మంది కొంపలు ముంచే గంజాయి. వికారాబాద్ జిల్లా రైల్వే స్టేషన్ లో పక్కా సమాచారంతో వికారాబాద్ నుండి వెళ్లే కోనార్క్ ఎక్స్ప్రెస్ ను వికారాబాద్ రైల్వే స్టేషన్ లో ఆపి తనిఖీ చేయగా బెడ్షీట్లలో గంజాయిని నింపి కుట్టి ఆ బెడ్లపై పండుకొని ఉండగా గమనించిన పోలీసులు తనిఖీ చేయగా డెబ్బై ఏడు కిలోల గంజాయి దొరికింది. సుమారు వీటి విలువ ఇరవై లక్షల వరకు ఉంటుందని అధికారుల అంచనా. ఈ గంజాయి ఒరిస్సా నుండి మహారాష్ట్ర బొంబాయికి నిందితులు తరలిస్తున్నట్లు వికారాబాద్ ఎక్సైజ్ అధికారులు తెలిపారు. గంజాయి తరలిస్తున్న నలుగురు నిందితులను అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నట్లు వికారాబాద్ ఎక్సైజ్ అధికారులు తెలిపారు.
నైంటీ కేజెస్ ప్లస్
అరవై కిలోలు అంట సార్, తొంభై పైనే అన్నారు అసలు.
తొంభై
ఫస్ట్ త్రీ సార్. చూడండి, ప్రతి ఒక్కటి మూడు కిలోల యాభై గ్రాముల పైనే ఉంది. అది కూడా మూడు యాభై, అన్నీ మూడు యాభై ఐదే.
మూడు కిలోలు మూడు మూడు వన్ కేజీ ప్యాకెట్స్ ఉన్నాయి. మూడు కిలో వన్ కేజీ ప్యాకెట్స్ ఎన్ని ఉన్నాయమ్మా?
ఇది పెట్టి ఇది పెట్టి
చేద్దాం ఒకసారి వన్ కేజీ ఉంది.
వన్ కేజీ ట్వెల్వ్ అందరు డౌటే లేదు. మిగతాది ఇంతకు టూ అని ఎంత ఎన్ని అనుకున్నాం?
ఇవన్నీ వన్ కేజీ, ఫైవ్ కేజీ పెట్టి, త్రీ కేజీ పెట్టి.
ఇప్పుడు ఇవి డెబ్బై ఐదు కిలోలు ఇవి ఉన్నాయండి.
ఓ సార్, ఇవి ఎన్ని ప్యాకెట్లు అనుకున్నాం?
ఇవి ఇరవై ఇరవై ఐదు
టూ ఇరవై ఐదు ఇంటూ త్రీ డెబ్బై ఐదు కిలోలు.
డెబ్బై ఐదు ప్లస్
అవి వన్ కేజీ
లేదు, త్రీ అన్నీ ఉన్నాయి,
ఎవరు మాట్లాడకండి, ఫస్ట్ స్టార్టింగ్
వన్ కేజీ
త్రీ ఉన్నాయి.
ఇది టూ, ఇది ఒకటి పక్కన పెట్టు.
ఇది టూ.
పదకొండు
టూ కేజీస్
వన్ కేజీ పదకొండు
ఇప్పుడు ఇందులో మ్యాక్సిమం త్రీ కేజీస్ ఉన్నాయి.
మ్యాక్సిమం సార్ అంతే.
చూడండి మీరు, మూడు మూడు కిలోల యాభై ఐదు గ్రాములు.
రెండు కిలోలు, మూడు కిలోలు, ఐదు కిలోలు, ఏడు ప్యాకెట్. శర్మ.
రన్నింగ్ నడుస్తలేదు.